మనకు మన భారతదేశంలో కుల మతాలనే తేడా లేకుండా అందరము అన్నదమ్ములు అక్కచెల్లెలని కలిసి బ్రతుకుతున్న పరిస్థితులలో బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన పిమ్మట ముస్లింలను, క్రైస్తవులను హింస పెడుతూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులని తేడా తీసుకొచ్చి మనలో మనమే ఐక్యత లేకుండా ఈ రకంగా చేయడం మీరు చూస్తూనే ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో మనమందరము ఈ భూమి మీద బాగుండాలంటే ఈ దేశంలో అధికారంలోకి రావాలి. ఇప్పుడు ఒకటి ఈ నియోజకవర్గం విషయానికి
10 సంవత్సరాలుగా ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా? ఎస్సీ రిజర్వ్ అయిన తర్వాత ఏ మాత్రము కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. వెనుకబడిపోయింది నియంతగా పాలన. ఎటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా అందరూ పోయి మా నాయకుల దగ్గర పోయి మా సమస్యలు అని చెప్పే ధైర్యం ఉందా? మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నా, మీకు అందరికీ అందుబాటులో ఉంటూ
మీకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను రాజకీయంలోకి రావడం జరిగింది. 2 టర్మ్లు అయిపోయినాయి. ఈసారి చివరి అవకాశంగా ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా మీ అందరికీ నేను సేవ చేస్తానని మీ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నా. మీకు అందుబాటులో ఉంటా, మీరు గతంలో కూడా మీరు చూస్తున్నారు, నేను చెప్పడం కాదు, ఎంతో మందికి తెలిసిందే. మీరు కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, నాకు ఎంత సేవ చేయాలని ఉన్నా పైన ఉన్న అధికారులు సహకరించకపోతే చాలా కష్టం. కానీ ఇప్పుడు మన షర్మిలమ్మ గారు మన ఎవరైతే ప్రజల కోసం తప్పించి ఎవరైతే ప్రజల బాగోగులు నావే అనుకున్నారో మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆమె కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి మన ఎంపీగా ఆమె పోటీ చేస్తా ఉన్నారు. ఆమె ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు కాబట్టి ఆమెను తప్పకుండా మీరు గెలిపించినట్లయితే మనం తప్పకుండా బాగుంటామని ఈ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అందరిని ఆదరించి అందరూ సంక్షేమం చూసే
పార్టీ. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి వల్లే పట్టుదలతో పనిచేసే షర్మిలమ్మ గారి నాయకత్వం ఉంది. ఇక్కడ మీ అందరికీ నేను సేవ చేయాలని నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మీకు సేవ చేసే వాళ్లకు అవకాశం ఇవ్వండి. దొంగలకు, దోపిడీదారులకు, ఇసుక మాఫియా, భూ మాఫియా చేసి అనగాడిన వాళ్ళని అనగదొక్కే వాళ్లకు మాత్రం మీరు అవకాశం ఇవ్వద్దని ఈ సమయంలో తెలియజేసుకుంటూ మీ అందరికీ సేవ చేయాలని వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందరికీ నమస్కారం.
ఓకే. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగములో అనురాగములో తరగని పెన్నిది మగువ అన్నారు ఒక సినీ మహాకవి. అటువంటి త్యాగశీలైనటువంటి ఒక మహిళా శిరోమణి మన ముందు ఉన్నారు. వీరెవరో తెలుసా? ఓ టీవీలో చూస్తూ ఉంటారు కదా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఏకైక కూతురు, ముద్దుల బిడ్డ, డాక్టర్, విద్యాధికురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు ఇప్పుడు మాట్లాడతారు.
బద్వేలు కలసపాడు ప్రజలకందరికీ నమస్కారం. వివేకానంద రెడ్డి గారు మీకు అందరికీ బాగా పరిచయమైన మనిషి. మీలో ఒక మనిషిగా అందరి ప్రేమను నోచుకున్న మనిషి. వివేకానంద రెడ్డి గారికి రాజకీయంగా చాలా మందితో డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఏ పార్టీనైనా కానీ అందరూ ఆయనను ప్రేమించే మనిషి. అటువంటి మనిషిని అంత కిరాతకంగా చంపినారు. మీకందరికీ తెలుసు ఎంత కిరాతకంగా చంపారంటే అది ఊహించుకుంటేనే భయం వేస్తుంది. అట్లా చేసి చంపించిన వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఎంపీ టికెట్ను కట్టబెడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే ఇట్లా దానికి ఒప్పుకుండేవాడా, సమ్మతించేవాడా? వైఎస్ రాజశేఖర రెడ్డికి తమ్ముడైన వివేకానంద రెడ్డిని హత్య చేశారు, దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని పక్కన పెడుతున్నారు. ఇవి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకుండేవారా? ఈరోజు ఈ ఘోరం నాకు జరిగింది, రేపు ఇటువంటివి మీకు జరగవని ఏమైనా గ్యారంటీ ఉందా? కడపలో ఫ్యాక్షన్లు ఉండకూడదు అని శ్రాయశక్తులా ప్రయత్నించారు వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. కానీ ఇప్పుడు అది వాళ్ళ ఇంటికే వచ్చింది, వాళ్ళకే వచ్చింది. ఇంతటితో ఈ హత్య రాజకీయాలు అనేది అయిపోవాలి, ఆగిపోవాలి. పర్టికులర్గా బద్వేల్ చూస్తే బద్వేల్కు వివేకానంద రెడ్డి గారికి చాలా అనుబంధం ఉంది. ఈ ఊర్లో రోడ్లు కానీ నీళ్ళ ప్రాబ్లమ్స్ కానీ తీర్చేదానికి దగ్గరుండి చూసుకునే వాళ్ళు. పోరిమామల్లో చెరువులేకి నీళ్లు రావడానికి కూడా ఆయన కారణం. మీకందరికీ తెలుసు. మీ మనిషికి అన్యాయం జరిగింది, మీరు ఊరుకుంటారా?
మీకు సమాధానం చెప్పే అవకాశం వచ్చింది. అది మీరు ఓటు ద్వారా ఉపయోగించుకొని చేయవలసిన సమయం వచ్చింది. వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మని ఎంపీగా నిలబెట్టాలని చాలా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేయడంలోనే ఆయన ప్రాణం పోతాదని ఎప్పుడూ ఊహించుండడు. ఎందుకు అంతగా తాపత్రయపడ్డాడు ఆలోచించండి. ఇప్పుడు షర్మిలమ్మని చూస్తే మీకు ఎవరు గుర్తొస్తారు? సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి రూపంలాగా ఉంటది. అదే చిరునవ్వు అందరినీ కలుపుకొని పోతుంది ఎక్కడికి పోయినా. అదే విధంగా కష్టపడి పనిచేస్తాడు. ఇవన్నీ చూసి వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మ మన ప్లేస్లో, మన కడప జిల్లాలో ఎంపీగా ఉంటే మన ప్రజలకి చాలా అవసరం, శ్రేయస్సు బాగా అవుతుంది అని చెప్పి ప్రయత్నించాడు. ఆయన చేయలేకపోయాడు. ఇప్పుడు ఆయన కోరిక తీర్చడానికి ఇప్పుడు మీ ముందుకు వచ్చింది షర్మిలమ్మ. ఈరోజు మనకందరికీ ఒక అవకాశం వచ్చింది.
ఇప్పుడు మీరందరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఏకైక కూతురు, ముద్దుల కూతురు అయినటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని మీ పనులు సైతం మానుకొని నా కోసం వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూస్తే ఎలా ఉన్నాయి? 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ 10 సంవత్సరాలలో కనీసం ఒక్క అడుగనా ముందడుగేసిందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం?
ఒక్క అడుగు కూడా మనది ముందు పడకపోతే, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటే, నిజానికి పక్క రాష్ట్రాలన్నీ వేగంగా ముందుకు పోతుంటే మన రాష్ట్రం మాత్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు లెక్క. ఏ విధంగా బాగుపడింది మన రాష్ట్రం? మొదటి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. చంద్రబాబు గారు ఏం చేశారు? ఆ రోజు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నదే ప్రత్యేక హోదా గురించి అని చెప్పాడు చంద్రబాబు గారు. చంద్రబాబు గారు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు, మినిస్టర్ పదవులు కూడా తీసుకున్నాడు. 10 సంవత్సరాలు సరిపోదు, 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలన్నాడు చంద్రబాబు గారు. ఆ తర్వాత ఏమైంది? ఊసరవాలిలా మారాడు చంద్రబాబు గారు. మారిపోయి ప్రత్యేక హోదా గురించి ఊసెత్తుతే చాలు కేసులు పెట్టి జైల్లో పెట్టాడు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, ప్రత్యేక హోదా కేంద్రం ఎందుకు ఇవ్వదో చూద్దాం, రండి అందరం మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దామన్నాడు. మమ్మల్ని గెలిపించండి, బీజేపీ మెడలు వంచుతాం, ప్రత్యేక హోదా ఎందుకు తేమో, ఎందుకు తీసుకురాలేమో, ఎందుకు ఇవ్వరో చూద్దామన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేశారు ప్రజలు, మీరు కూడా వేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా వచ్చిందా? ప్రత్యేక హోదా వచ్చిందా? ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు మన రాష్ట్రం. ఒక్క ప్రత్యేక హోదాయే కాదు, మంచి మంచి ఇరిగేషన్ ప్రాజెక్టులు, పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులైనా పూర్తయినాయా అంటే చిన్నవి, పెద్దవి, మధ్యతరగతి ఏ ఒక్క ప్రాజెక్టులు పూర్తి కాలేదు. రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేయలేకపోయిన ప్రాజెక్టులను జగనన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల్లో పూర్తి చేస్తానన్నాడు. పూర్తయినాయా? ఎన్నైనాయి? ఎన్నైనాయి? కనీసం 5 అయినా అయినాయా? 10 అయినా అయినాయా? ఒక్కటంటే ఒకటన్నా అయ్యిందా? మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? రాజధాని ఏమైంది? ఆంధ్ర రాష్ట్రానికి కనీసం చెప్పుకోతగ్గ ఒక్క రాజధాని ఉందా? అదుగో మా రాజధాని చూడండి అని పక్క రాష్ట్రాలన్నీ బెంగళూరు, చెన్నై, హైదరాబాదు వీళ్ళందరూ చెప్పుకుంటున్నారే, మనకొక రాజధాని అయినా ఉందా? మిగిలిందా? మరి ఏం చేసినట్టు చంద్రబాబు గారైనా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, తర్వాత జగనన్న గారు 5 సంవత్సరాలు ఇప్పుడు ముఖ్యమంత్రిగా. ఒకటి సరిపోదన్నారు జగనన్న గారు, 3 రాజధాని అన్నారు. పోనీ మూడిట్లో కనీసం 3 కట్టకపోతే కట్టకపోయి కనీసం ఒకరైనా కట్టారా అంటే ఆ ఒక్కటానికి కూడా దిక్కు లేకుండా పోయింది. మరి ఏమైంది? పోనీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఏమన్నా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఆ రోజుల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సిగ్గులేదా చంద్రబాబు గారు? 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే 7,000 ఉద్యోగాలతో డిఎస్సి ఇస్తున్నామని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టాడు జగనన్న గారు. మరి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు 2,30,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆఖరికి వాటి ఏవీ చేయకుండా 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అవి భర్తీ చేస్తానని వాగ్దానం చేసి మేనిఫెస్టోలో పెట్టి అధికారం లేకొచ్చిన జగనన్న గారు కనీసం 23,000 కాదు కదా, ఈరోజు 6,000తో ఒక మెగా డిఎస్సి కాదు, ఒక డగా డిఎస్సి వేశారు జగనన్న గారు.
ఇది మోసం చేయటం కాదా? ఎన్ని మాటలు చెప్పారు జగనన్న గారు. రైతుల కోసం 3,000 కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. మద్దతు ధర కోసం ఏ రైతు లాభాలలోనే నమ్ముకోవాలి తప్ప ఏ రైతు అప్పులు పాలు కాకూడదన్నాడు. మరేమైంది అన్నా? అప్పులున్నాయా? అప్పులు లేవా? అప్పు లేని రైతున్నాడా? అది ఈ రోజు పరిస్థితి. 4,000 కోట్లతో ఏదైనా పంట నష్టపోతే పంట నష్టపరిహారంతో ప్రతి సంవత్సరం 4,000 కోట్లు పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టాడా? ఒక్క సంవత్సరమైనా పెట్టాడా? రైతు నష్టపోతే కనీసం ఒక్కసారైనా పంట నష్టపరిహారం ఇచ్చారా? మరేం చేసినట్టు? పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు జగనన్న గారు. అనలేదా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఓట్లు అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ లెక్కన ఇప్పుడు రాకూడదు, ఇప్పుడు ఓట్లు అడగకూడదు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చెయ్యకపోగా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది. అన్యాయం కదా? మోసం చేసినట్టు కదా? ఈరోజు మన రాష్ట్రము అప్పుల, మన రాష్ట్రానికి అసలు అభివృద్ధి లేకపోగా మొత్తం అప్పుల కుప్ప చేసి పెట్టారు. మరి ఎక్కడ అభివృద్ధి? ఎవరు అభివృద్ధి? ఎవరు బాగుపడినట్టు? ఎందుకు ఇచ్చినట్టు అధికారం? పోనీ అధికారం దేనికి వాడుతున్నారు అని చూస్తే ఈరోజు ఈ కడప జిల్లా రాజకీయాలు చూసుకుంటే ఎలా ఉన్నాయి?